భార్యాభర్తల గొడవ వల్ల ఏడు నెలల పసికందు ప్రాణాలు తీసేశాడు ఆ కసాయి తండ్రి. అసలు ఏం జరిగిందో క్లారిటీగా నేను చెప్తాను. అంతకన్నా ముందు మీ సపోర్ట్ నాకు కావాలి. ఈ వీడియోకు two hundred likes, two hundred subscribers నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సపోర్ట్ చేస్తారు కదా? ఓకే మరి. భార్యాభర్తలకు తరచుగా గొడవలు అవుతూ ఉన్నాయంట. అయితే వాళ్ళకు ఏడు నెలల పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లానికి జ్వరం వచ్చింది, ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్లారంట. వచ్చే టైంలో అంటే హాస్పిటల్కి చూయించుకొని తిరిగి వచ్చే టైంలో మధ్యలో అంటే వీళ్ళు వచ్చే మధ్యలో ఒక నది ఉంటుందంట. ఆ నదిలో భార్యని, ఆ ఏడు నెలల పసికందు ఆ అబ్బాయిని ఆ నదిలో తోసేసి ఇతను ఏం చేశాడు, పోలీసులు కాల్ చేసి వచ్చేటప్పుడు స్పీడ్ బ్రేకర్ వల్ల నా భార్య పిల్లాడు అందులో పడిపోయారని పోలీసులకు చెప్పాడంట.